హలో ఫ్రెండ్స్, నేను మీ Navyabharath. చల్ల చల్లని క్లైమేట్లో వేడివేడిగా మిర్చి బజ్జీ వేసుకొని దానిపైన ఉల్లిపాయ నిమ్మరసం వేసుకొని తింటే ఆ టేస్టే వేరే లెవెల్. ఇంకెందుకు లేటు, ప్రిపేర్ చేసేద్దాం రండి. ముందుగా బజ్జీ వేసి మిరపకాయలు తీసుకొని నీట్గా క్లీన్ చేసి పొడిగుడ్డతో తుడిచి పక్కన పెట్టుకోవాలి. క్లీన్ చేసుకున్న మిరపకాయలు తీసుకొని చివర్లో కొంచెం కట్ చేసి సెంటర్లో చిన్న ఘాటు పెట్టి లోపల ఉన్న సీడ్స్ని రిమూవ్ చేసుకుని తీసుకోవాలి. ఒక బౌల్లో 1 టీ స్పూన్ వాము, చిటికెడు ఉప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కట్ చేసుకున్న మిరపకాయల్లో ఈ వాము పొడిని అప్లై చేసుకోవాలి. ఇలానే అన్ని మిరపకాయల్లో వాము పొడిని అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండి, 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ వాము, 2 టేబుల్ స్పూన్ల వేడి చేసిన నూనె. నూనె వేసిన వెంటనే తగిన నీళ్ళని యాడ్ చేసుకుంటూ పిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలి. మిక్స్ చేసుకున్న పిండిని పొడుగ్గా ఉన్న ఒక గ్లాసులోకి యాడ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి వేడవ్వనివ్వాలి. పిండి కన్సిస్టెన్సీ ఇలా తిక్కగా ఉండాలి. మిరపకాయని తీసుకొని పిండిలో డిప్ చేసి మరుగుతున్న ఆయిల్లో వేసుకోవడమే. ఇలా ఒక్కొక్క మిరపకాయని తీసుకొని పిండిలో డిప్ చేసి ఆయిల్కి సరిపడా బజ్జీల్ని వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని బజ్జీల్ని క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన బజ్జీలను తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలానే మిగతా బజ్జీలన్నిటినీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే నోరూరించి మిరపకాయ బజ్జీలు రెడీ. ఒక ప్లేట్లోకి చిన్నగా చాప్ చేసుకున్న ఉల్లి ముక్కలు, చిటికెడు ఉప్పు, పావు టీ స్పూన్ కారం, పావు tea spoon chaat masala, half lemon తీసుకొని స్క్వీజ్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకున్న మిర్చి బజ్జీని సెంటర్లో కట్ చేసి ఉల్లి మిక్చర్ని అప్లై చేసుకోవడమే. నోరూరించే మిరపకాయ బజ్జీలు రెడీ. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe.